Sheikh Shekshavali, Sheikh Kasimu Vali. Hi hi, welcome to Ygl sheksha live. చాలా రోజుల తర్వాత లైవ్లోకి వచ్చా. ఏం చలికో ఏమో ఇది, చచ్చిపోతాము చలి. ఈసారి చాలా ఎక్కువ తిన్నట్టుంది చలి.
యాడుంది చలి? చలి లేదు.
ఆ?
ఎండ వచ్చిండే, రేపు సాయంత్రం ఉంది చలి.
ఇప్పుడు కూడా చలిలే ఇదరగాలి.
లేదు.
నాకుంది స్వామి చలి.
చలి లేదు, వేడి అయిపోయింది. ఎక్కువ నుంచి వేడి వస్తుంది. ఒకసారి ఎండ, ఒకసారి దగ్గర వస్తే రక్తం కూడా వస్తుంది.
నాకంతే కదా, తుమ్మితే వస్తుంది రక్తం పొద్దున పూట.
ఏమన్నా అంటే నాకు అంతే అంటావు. ఇంకా ఏమో.
పొద్దున నేను లేచినాక నేను తుమ్ము ముఖం కడుగుతా చూడు, అప్పుడు నిలబడి చూడు, తుమ్మితే రక్తం ఎట్లా వస్తుందో చూపు. హాయ్ హాయ్ బ్రో, హాయ్ అందరికీ hi. Tarun bro hi hi, నమస్తే, వెరీ వెరీ నమస్తే. ఎలా ఉన్నావు బ్రో, బాగున్నావా? Thank you so much లైవ్కి వచ్చినందుకు. ఎక్కడి నుంచి తరుణ్ బ్రదర్? ఏంది నోటిఫికేషన్ పోవడం లేదా ఎట్లా, ఇది అర్థం కావడంలా. బాగున్నావా అన్న? తరుణ్ బ్రో బాగున్నా బ్రదర్, మీరు ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏం చేస్తున్నారు?
నంద్యాలకి వచ్చాను అన్న. ఏ తరుణ్ నాకు అర్థం కాలే. తరుణ్ అంటే ఇన్స్టాగ్రామ్లో అయితే కనుక్కోవచ్చు దీంట్లో. తరుణ్ నంద్యాలకి ఎందుకు? హాయ్ హాయ్ నాని మామ, హాయ్, welcome to live. చాలా రోజులకు వచ్చినావు, టైం పాస్ అన్న. నంద్యాలకు టైం పాస్గా పోయినావా? ఓకే ఓకే తరుణ్. నాని మామ ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు అబ్బా? చాలా రోజులకు వచ్చినావు లైవ్లోకి. రాజ్ కుమార్ మామ, I love you. Love you too మామ, లవ్ you two. ఎలా ఉన్నావు, బాగున్నావా రాజ్ కుమార్? ఏం చేస్తున్నావు మామ? స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి అందరూ. 10 మంది లైవ్ చూస్తున్నారు, 10 మెంబర్స్ వాచ్ చేస్తున్నారు. డబల్ ట్యాప్ చేయండి స్క్రీన్ మీద. మామ నువ్వు నా కాయ, ఏం కాయ మామ? కింది కాయనా పై కాయనా? ఏదో ఒకటి క్లారిటీ అబ్బా. గుండెకాయ మామ, thank you thank you మామ, thank you. నేను ఏదో కాయ అని అనుకున్నా. ఏంది మామ నువ్వు అలా అంటావు? ఏమో నువ్వు కాయ అంటే ఏ కాయ అర్థం కాలే మామ, అందుకోసం అట్లా అన్నా. సారీ ఏమనుకోకు. ఏం చేస్తున్నావు? Sleep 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 brother hi. Festival busy మామ. అవునా, ఓకే ఓకే. స్లీపీ ఏంది నేమో అబ్బా ఇది. స్లీపీ గారు హాయ్.
హాయ్ హాయ్ అందరికీ హాయ్. 23 నెంబర్ చూస్తున్నారు, కామెంట్ చేయండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఈ మధ్య నేను చాలా రోజులు అవుతుంది లైవ్ సరిగా పెట్టడం లేదు, అందుకే మన వాళ్ళకు ఎక్కువ పోవడం లేదు వ్యూ నోటిఫికేషన్స్. తిన్నావా? తిన్నా తిన్నా బ్రదర్, తిన్నా. మీరు తిన్నారా? స్లీప్ డోలు పనేషా డోల్ డోల్ పనేష్ బ్రదర్, ఏం చేస్తున్నావు? ఏం లేదు, లైవ్ పెట్టి లైవ్లో కూర్చున్నా మీతో మాట్లాడదామని. మావా thank you, thank you మావా, thank you. ఏం చేస్తున్నావు, తిన్నావా లేదా రాజ్ కుమార్ మావా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మెంబర్షిప్లో జాయిన్ కాండి. మెంబర్షిప్ తీసేద్దామని నేను ఫస్ట్ మెంబర్షిప్ అంటే ఆ మెంబర్షిప్లో జాయిన్ అవుతాం, మెంబర్షిప్లో జాయిన్ అవుతాం అంటున్నారు, కానీ మెంబర్షిప్లో జాయిన్ ఎవరు కాల. ఎందుకు మెంబర్షిప్ అని? కదిరి కదిరియా? Okay okay. Rijju hi hi Rijju గారు హాయ్ హాయ్ హాయ్. జీకేబి అన్న హాయ్ బ్రదర్, హాయ్ హాయ్ అన్న హాయ్. ఏం చేస్తాను? హాయ్ రిజ్జు అంటున్నాడు రాజ్ కుమార్ మామ. ఏంటి మామ తప్పు తప్పుగా చదువుతావు నువ్వు? ఏం తప్పు చదివినా? ఎలా ఉన్నావు శిక్ష? బాగున్నా బాగున్నా రిజ్జు గారు, మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఖాళీగా ఉన్నా. అవునా అన్న? ఏం స్కూల్ లేదా ఈరోజు? తిన్నావా లేదా? Hi bro, hi hi bro. అందరూ నీకు మామూలేనా? అవును అవును, అందరు మామూలేగా. తినేసే వెళ్ళాలి కార్స్ కడగడానికి. అవునా? ఏమి ఇప్పుడు అంటే మార్నింగ్ కడగలేదేమో కదా. స్లీప్ డాలిఫిన్, ఓ అవునా, ఓకే ఓకే. హెల్త్ ఎలా ఉంది శిక్ష? పర్లేదు రిజ్జు గారు, బాగుంది. హాయ్ అన్న, sixth like done. Hi hi వదిన, hi, thank you so much. Rijju మీరేనా? బాగుంది రిజ్జు, బాగుంది హెల్త్. నువ్వు ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు? చాలా రోజులకి వచ్చినావు అబ్బా లైవ్కు.
రాజ్ మామ, శిరీష మా వదిన మామ. Sweetie sweetie 7th like done అన్న. Thank you, thank you Sweety గారు, thank you so much. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much first of all లైవ్కి వచ్చినందుకు. ఏం చేస్తున్నారు స్వీటీ గారు? అలాగే రిజ్జు గారు ఏం చేస్తున్నారు? సరే శిక్ష బాయ్. What happened Rijju, ఉండు, ఎందుకు అప్పుడే వెళ్తున్నావు? రాక రాక ఎప్పుడు అమాస పుణ్యానికి వస్తావు, వచ్చినావు అప్పుడే వెళ్ళిపోతావా? తిన్నావన్న? శిరీష సిస్టర్ తిన్నా సిస్టర్, మార్నింగ్ ఆనియన్ దోశ తిన్నా, వేరే అన్న ఇచ్చింటే. వదిన అయితే నిన్ను అన్న అంటుంది ఏంది మామ? లేదు, నేను అట్లే అంటాది మా వదిన. ఇప్పుడు ఏం తిన్నావు అంకుల్? అబ్బో, నేను అంకుల్లా ఉన్నానా? నేను వచ్చేసి మార్నింగు ఆనియన్ దోశ తిన్నా. హాయ్ హలో ఫ్రెండ్స్, లైక్ చేయండి. Thank you, thank you వదిన, thank you so much. ఏం చేస్తున్నావు వదిన, పోలేదా ఈరోజు పనికి? అంకులా? ఏదో రిజ్జు నన్ను అంకుల్ చేసేసినారు. అంకుల్ లాగానే ఉన్నానంట నేను, సేమ్ టు సేమ్ కదా అంకుల్. లైక్ చేయండి. ఏంది రాజ్ కుమార్ మామ, నువ్వు కూడా అంకులే అంటున్నావు డైరెక్ట్. ఇంటి దగ్గరే ఉన్నా అన్న. అవునా, పోలేదా పనికి వదిన? Mansoor, my name is Altaf. Hi hi Altaf bro, hi. ఏంలే, హాయ్ ఫ్రెండ్స్. తిన్నావా లేదా రిజ్జు, ఎలా ఉన్నావు, ఏం చేస్తున్నావు, హెల్త్ ఎలా ఉంది? అంకుల్ తిన్నావా? ఇంకా తినలేదు చిన్న అంకుల్, మార్నింగ్ తిన్నా అంతే, ఇంకా మధ్యాహ్నం ఇంకా తినలేదు, తినాలి. అబూబకర్, అల్తాఫ్, అబూబకర్ ఎన్ని నేమ్స్ ఉన్నాయి? ఏదో ఉన్నాలే అలా. What happened, ఏమైంది? తిన్నావా? మార్నింగ్ తిన్నాను, తిన్నావా? లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీలైతే నలుగు మాటలు కుదిరితే ఒక లైక్స్ ఫ్రెండ్స్. Thank you వదిన, thank you. తిన్నావా? తిన్నా రిజ్జు, మార్నింగ్ తిన్నా, ఆనియన్ దోశ తిన్నా మార్నింగు. వెళ్దాం అనుకుంటా ఉంటే హోటల్కు ఆకలి అవుతుందని వేరే అన్న వచ్చేసి టిఫిన్ తెచ్చుకున్నాను, తిను నాకు డ్యూటీ ఉందని వెళ్ళాడు.
అన్న మీకు కీరి అబ్దు తెలియదు బ్రదర్. తిన్నా అన్న. డాడీ ఎలా ఉన్నారు? బాగున్నారు బ్రిడ్జ్, బాగున్నారు. ఇంటికి వెళ్ళారు, మా డాడీ ఇండియాకి వెళ్ళారు కదా. నువ్వు ఎలా ఉన్నావు? మీ మమ్మీ డాడీ ఎలా ఉన్నారు? Thank you ఎందుకు, thank you ఎందుకు మరిది గారు. ఇప్పుడు లైన్లోకి వచ్చినావు అది నేను. అయిపోయింది అయిపోయింది రిజ్జు అయిపోయింది, ఇల్లు కట్టేది అయిపోయింది. నిన్న ఇంట్లో ఓపెనింగ్ కూడా నిన్న శుక్రవారం కూడా అయిపోయింది. అన్న బిగ్ ఫ్యాన్ ఎవరు? బిగ్ బాస్ విన్నర్ ఎవరు? నేను బిగ్ బాస్ చూడను బ్రదర్ నిజంగా. లైక్ చేయండి ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, నేను బిగ్ బాస్ అనేది ఏ షో కూడా చూడలా. బిగ్ బాస్ వచ్చినప్పటి నుంచి నేను దాని మీద ఇంట్రెస్ట్ చూపియను, నాకు దాని ఇష్టం ఉండదు బిగ్ బాస్. ఇప్పుడు తిన్నా అన్న. ఏం తిన్నావు వదినా? ఏదో ఈ మధ్య మనం లైవ్ పెట్టుకున్నాం కాబట్టి చాలా మందికి నోటిఫికేషన్ పోవడం లేదు. సంపుతాడా మంచి ఫోన్.
చంపుతున్నా చంపుతున్నా. హలో.
दादुलु
ఆ,
ड्यूटी चालू है तो जाता नहीं थे दादुलु। फोन फिर फोन आया मुझे,
ఆ,
उसकी ड्यूटी चालू कर डाले, वहां से ऑफिस से मुझे मैसेज आ गया, उसे ड्यूटी का होगा तो मैं अभी नहीं आता हूँ, मैं नहीं करता को बोलता है उसे।
ఆ, ఆ,
మరిది గారు
फिर मुझे फोन करे है,
హలో.
తినండి. తింటా తింటా వదినా.
गर्म हो जा रहा है, गुस्सा हो रहा हो,
ఆ,
హాయ్ అన్న. T Ravi brother hi brother. Sivaram brother hi.
जरा फोन करके उसे जरा साफ कर जाओ तो बोल,
బోల్తులు.
ड्यूटी करते जाबा हल्लू फिर ऑप्शन पड़ा तो ये भी जाता वो भी जाता, आने का धर्म धर्म चालू तो है था।
బజ్వీన్ హాయ్ హాయ్. నేను తిన్నా. ఏం తిన్నా వదిన?
बोल तो लो।
क्या बा?
हाँ हाँ, बोल तो लो।
कब बोलता, शाम को बोलता?
बोल तो लो, जब भी से जाना अच्छा नहीं, हम पूरे दर्दा लेते हैं, नींद आती है मेरे को, अभी बोल तो लो।
अच्छा ले बा, अच्छा ले बा, अच्छा ले बा।
हम्म।
क्या करेंगे बा, हमारी बात ऐसा सुनता नहीं बा उन्हें।
नहीं, क्या करना बोलो, मेरे बात भी सुनता नहीं उन्हें, मेरे बात भी झाट को निकाल डालता उन्हें।
और मिलाता है बा उन्हें।
हाँ, मैं क्या करता, हाँ हूँ पता है होता जा।
अकेले 10 मिनट के बाद करता रहे क्या कहाँ है भाई इमरान तो पूछे।
हाँ,
Sweety hi hello hi hi Sweety గారు.
ड्यूटी में है तो बोला मैं
अच्छू हाँ तुला।
ड्यूटी ड्यूटी में है बाबा, अच्छा ले तो कर ले, शाम में करते ले बाबा रख डाल।
हाँ चलो।
दो बात है तो ड्यूटी जा तो बोलना को।
हम्म।
कहाँ है भाई Imran तो ना
Welcome to live, thank you.
हम्म।
ड्यूटी जाता हूँ, ड्यूटी क्या बोले अच्छा ले बात कर ले बोल।
Climate ఎలా ఉంది అంకోల్ అక్కడ? క్లైమేట్ మాత్రం చలి పెడతా ఉంది.
मैं बोलो फोन कर को कहता हूँ।
చలి పెడుతుందని చెప్పి ఇక్కడ కరెంట్ హీటర్ వేసుకొని ఇక్కడ కూర్చున్నా, హీటర్
हाँ,
हाँ बोलता है रख डालता है फोन है।
ఈయనే వేసుకొని.
हाँ, मुझे बता, मुझे बता बोलता हूँ मैं।
हाँ बोलता है रख डालता है।
అయ్యో నేను శిరీష.
<coughs> बोल तो लो।
ఏ శిరీష? మీ వదిన నువ్వేనా?
<coughs> बोल तो लो फोन कर को।
డొలిపెన్ డెలిఫెన్ డొలిఫెన్ అది నేము.
हम्म।
అన్నం తీసుకొచ్చిందా బాబాయ్. అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతు. వాలేకుమ్ అస్సలాం, అల్హమ్దులిల్లా. కసాయ్ భాయ్? అవును మరిది. ఓ ఓకే ఓకే వదిన. రెండు ఐడీలు ఉన్నాయా? ఖైరియత్ భాయ్, అల్హమ్దులిల్లా. తుమ్ కైసే హై? अल्हम्दुलिल्लाह भाई. क्या करता है भाई नवीद भाई? Double tap double tap screen మీద.
हेलो। हेलो, कहाँ है बा? ड्यूटी गया था नहीं?
गया नहीं।
हाँ,
వర్క్ करता हूँ जी. ఓకే ఓకే బాయ్ మరిది గారు, లైక్ డన్. ఓకే ఓకే వదిన బాయ్.
क्या बोला?
फोन करता था।
ड्यूटी चालू है तो
चालू ये उन क्या बुलाया नहीं, बुलाया जब मैं उन्हें अपने आता।
बुलाया करता रे उन्हें, बुला तो जाता नहीं, बोला करता।
नहीं, क्या बोले नहीं अभी का।
సోనీ గారు హాయ్ హాయ్. నవీద్ భాయ్ స్టిక్ ఫోటో తీసుకొని వచ్చినావా? Thank you భాయ్ నవీద్ భాయ్.
बुलाया कहते तो जाता नहीं कहते, गर्म होता है कहते। क्या किसा?
మీకు ఫుడ్ ఎలా ఇప్పుడు? చేసుకోవాలి అండి ఇప్పుడు. How are you bro? I am fine brother. మీరు ఎలా ఉన్నారు? నవీద్ భాయ్ ఫోటో పంపకలేక
जाता है। మళ్ళీ ఆన్ చేయాలి.
ఏమంటా?
వీడేమో నాకు చెప్పలేదు అంటున్నాడు, నేనేమో నాకు చెప్పిండు వాడు పోలేదు అంటున్నాడు. మధ్యలో నాకు పోయబడుతుంది పేజీ.
I'm good. Green high ना देखो how गाओ तुम्हें उसमें है इसको आते लो లైక్ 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 తిన్నావా బ్రో? సోనీషా ఏంది ఇది నేమ్ అర్థం కాల. సోనీ సోనీష్ ఏదో ఉంది అర్థం. తిన్నావా బ్రో? ఇంకా తినలేదు, మార్నింగ్ తిన్నా. మీరు తిన్నారా? నేను అక్కడికి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సెండ్ హాయ్. రావాలి అని ఉంది అంకుల్. ఎలా? అవునా? వచ్చేటప్పుడు జాగ్రత్తగా రండి. ఎలా అంటే మీకు ఏం దాని గురించి కావాలో చెప్తే చెప్తాను. సుమన్ హాయ్ అన్న. Hi hi Suman brother hi. Soni హా నర్సా? చూడాలి ఇంకా అయితే. నర్సు అంటే దానికి ప్రాసెస్ చాలా ఉంటుందండి. నర్సు గురించి మనకైతే తెలియదు. మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేయండి. Sonia okay okay hi Sonia sis, కిధర్ సే హో తుమ్? సాలరీ నర్సు గురించి అయితే క్లారిటీగా మనకైతే తెలియదు అది. ఓకే ఓకే కనుక్కుంటా. वीजा के बारे बारे कॉल करो बोलो, अब तक नहीं करे। नवीद भाई सॉरी, मेरे को ख्याल नहीं है तुम कब बोले सो भी मेरे को। कुवैत ब्रो। అవునా సోనియా గారు?
కామెంట్ చేయండి. కువైట్ బ్రో. సోనియా గారు కువైట్లోనా? Thank you అండి. ఎక్కడ కువైట్లో ఏ ఏ ఏరియా నుంచి చూస్తున్నారు live? Bro. Reddy Sri vlogs brother, hi hi, ఎలా ఉన్నావు బ్రదర్, బాగున్నావా? Thank you so much brother, like done అంటున్నావు. Thank you, thank you so much. ఎలా ఉన్నావు బ్రదర్, బాగున్నావా? బయాన్ ఓకే ఓకే సోఫియా గారు ఓకే, బాగున్నా బ్రదర్. ఏం చేస్తున్నావు అన్నా, తిన్నావా? వదిన ఎలా ఉంది, బాగుందా? నీ లైవ్ నాకు నోటిఫికేషన్ రాలేదు ఎందుకని ఏమో నా అర్థం కావడంలా. మామూలుగా అయితే నోటిఫికేషన్ అందరికి పోతా ఉన్నాయి, ఈ మధ్య ఎందుకో నోటిఫికేషన్ సరిగ్గా పోవడంలా. అదే ఏంది అర్థం కావడంలా, ఇది ఫాల్ట్. मैं आज रात रात में कॉल करता हूँ भाई, इंशा नमाज के बाद इंशाअल्लाह। ओके भाई, इंशाअल्लाह करो। हाँ
हेलो हेलो, क्या बोले तो बोला नहीं कहते जी उन्हें काला
కాలేజ్ సంబంధం మీ ఆఫీస్ को जाओ बाबू बोले बा मैं
ये बोले उसे कौन बोले नहीं कहता है उन्हें।
ఓకే బాయ్ మరిది గారు, ఓకే బాయ్ వదిన.
नहीं रे बा बोले कहते,
स्ट्रेट में
చలో ఫర్ అల్లా హాఫీజ్, అస్సలాము అలైకుం
बोले कहते जा रे बा बोलू मैं। अच्छा लो जा तुले,
हाँ,
వరహమతుల్లాహి వబరకాత్.
जा तुले बोले।
ఓకే భాయ్, అల్లా హాఫీజ్, వాలేకుమ్ అస్సలాం.
वही तो ऑफिस में क्या हूँ ना, एचआर गुस्सा आता है, जाको मिले तो क्या क्या होता।
बोलू मैं जा रे का तो जा तुले बोला।
हाँ,
हाँ
अब निकला कहते नहीं कहते उन्हें।
ज्यादा कहते भाई।
हाँ, क्या बच्चा है रे बा अपना जान को नसीब मेरी अच्छी नहीं रे बा,
अच्छी नहीं कहते हैं।
नसीब अच्छी नहीं।
Good night. ఏంది అప్పుడే గుడ్ నైట్ వదిన?
अच्छा जैसा शिक्षा का जैसा बंदा मिल गया तो ये कोई कुछ मजा आता था रे बाबा।
अरे बाजू के बैठ को है।
कुवैत कुछ मोल डालता था।
I'm working Mubarak hospital bro.
देता है ना कोई जर्रा है सब तो नहीं क्या कर लेते।
అవునా సోనియా గారు, హాస్పిటల్లోనా? మాషాల్లా, హాస్పిటల్లో జాబు. ఇండియాలో ఎక్కడ నుంచి సోనియా సిస్?
बोले नहीं करता। अरे बाबा, हाँ, कौन बोली?
हाँ ब्रो।
बात है।
आपको बोलना।
माशाल्लाह, इंडिया में किधर से? मुसील।
దేవుడా.
Rajahmundry. Okay okay Sophia sis, Sonia sis, इंशाल्लाह मैं फिर इंशाल्लाह फिर बाद में लाइव रखता हूँ। अभी तो अभी बाजू खाली बैठ के रहता, ड्यूटी पड़ी मेरे को, मैं जा रहा हूँ और इंशाल्लाह मैं बाद में లైవ్ रखता हूँ। ఓకే, అందరికీ bye, thank you so much ఇన్సేపు లైవ్లో ఉన్నందుకు. కొంచెం వర్క్ ఉంది, అందుకు వెళ్తున్నా. అందరికీ బాయ్.